ఈ మోకాళ్ళ లోతు అనుభవం ఉన్న వాళ్ళు ఏంటంటే కాస్తంత బాధ్యత తీసుకుంటారు, కాస్తంత బాధ్యత తీసుకుంటారు. ఆ కాస్తంత బాధ్యత ఎంతవరకు అనంటే ఇక ఆ వస్తువులు తేటానికి, ఈ వస్తువులు తేటానికి, అవి ఇవి సవరణ చేయటానికి కాస్తంత బాధ్యత తీసుకొని నడుస్తారు. ఆ బాధ్యతతో నడిచే వ్యక్తి యొక్క వలన కొంత ప్రయోజనం అతనికి ఉంటుంది, అతని వలన కొంత ప్రయోజనం దేవునికి కూడా కొంత మహిమ దొరుకుతుంది. అప్పటికి ఆడించి మొలలోతు వస్తే, అట్లాగనే కుతికల దాకా వస్తే, అలాగనే ఈదగలిగిన లోతు. ఇప్పుడు ఎన్ని భాగాలైనా, ఒకటి చీలమండలం, ఒకటి మొల, మూడు కుతికలు, నాలుగు ఈదగలిగినంత. ఇప్పుడు నాలుగోది ఏంటంటే ఇక బాధ్యత అంతా నాదే అని భారం వేసుకుంటాడు. ఎవరి మీద మోపడు, ఎవరి వైపు చూడడు, ఎవరు ఉన్నా లేకపోయినా, ఎవరు దేవుని పనికి సహకరించినా సహకరించకపోయినా నేను ఉన్నాను, ఒకరితో నాకు సంబంధం లేదు, నా బాధ్యతగా నేను భుజం మీద వేసుకుంటాను, నేను మోస్తాను అని మోసుకుంటూ అతడు ప్రయాణంలో దానికి కావాల్సిన వారందరినీ ఏం చేస్తాడంటే సమకూరుస్తూ ఉంటాడు. హల్లెలూయా. తనతో పాటు అనేకుల్ని సమకూర్చి భారాన్ని మీద వేసుకొని ప్రభు పనికి ముందుకి వెళ్తూ ఉంటారు. అదే మనం చెప్పాం, తల్లిదండ్రుల యొక్క బాధ్యత, పిల్లల యొక్క బాధ్యత, హల్లెలూయా, కుటుంబం యొక్క బాధ్యత. మన కుటుంబం అనుకున్నప్పుడు పిల్లారా అదంతా మనం భుజాల మీద వేసుకొని పని చేస్తాం. మా నాన్న మా అమ్మ అనుకున్నప్పుడు పిల్లలు ఏం చేస్తారు? భుజాన వేసుకొని తిరుగుతారు. నా పిల్లలు అనుకున్నప్పుడు తల్లిదండ్రులు ఏం చేస్తారు? భుజాన వేసుకొని మోస్తారు. ఆ బాధ్యత ఎవరిలో అయితే పనిచేస్తుందో ఆ బాధ్యత కలిగిన వ్యక్తులకి దేవుడు చేసే కార్యాలు ఏంటంటే పరలోకంలో భూలోకంలో గొప్ప సాక్షిగా నిలబడతాడు. ఆ బాధ్యత ఎవరిలో ఉందంటే యోబులో ఉంది. అందుకనే తమ పిల్లలు ఎక్కడ పాపం చేసిరో అని అరుణోదయమున అంటే వేకువనే లేచి, వేకువనే లేచి ఏం చేస్తున్నాడంటే పిల్లారా, దేవునికి బలర్పిస్తున్నాడు, పిల్లలను పరిశుద్ధపరచటానికి, పిల్లలను పాపంలో నుంచి విడిపించటానికి. ఇంత భక్తిపరుడికి ఏం సంభవించిందయ్యా? శ్రమలు. అంటే ఎలాంటి శ్రమ ఇది? మామూలు శ్రమ కాదు. ఇప్పుడు ఈయన ఎక్కడున్నాడు? ఏ లోతులో ఉన్నాడు? ఈదగలిగిన లోతులో ఉన్నోడికి అలాంటి శ్రమ వస్తుంది. కానీ చీలమండలంలో ఉండి దేవుడు నాకు పరీక్ష పెట్టాడంటే చీలమండలంలో ఉన్న పరీక్షలు అసలు పెట్టనే పెట్టాడు ఆయన, నాకు తెలిసి. హల్లెలూయా.